ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ అంతా బూటకపు బడ్జెట్ అంటే జగ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
తన పరిపాలన ఒకటే మంచిది, తానే మంచోడు, సమాజంలో తాను తప్ప ఇంకెవరు మంచోడు లేరని భావించే ఒక రకమైన మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ప్రతిదీ కూడా, ప్రతి విషయంలో కూడా, ఇదే కాదు ఇంకోటి ఏదైనా సరే ప్రతి విషయంలో కూడా నేను చేసిందే కరెక్టు, మాదే కరెక్టు, మేమే కరెక్ట్ అని చెప్పుకునే మనస్తత్వం ఆయనది. కాబట్టి ఆ రోజు ఎక్కంగానే ప్రజావేదిక కూల్చనివ్వండి, లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని భయభ్రాంతులకు గురి చేయనివ్వండి, కొంతమంది చంపనివ్వండి, కొంతమంది కేసులు పెట్టనివ్వండి, అనేక రకాలుగా తనకి ఇష్టమైన విధంగా చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరావతి రాజధాని అని చెప్పేసి ఒక రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో కూడా ఒక మంచి రాజధాని నిర్మించాలని ఒక భావంతో అమరావతి రాజధానిని మొదలు పెడితే ఆ అమరావతి మునిగిపోయిద్దని చెప్పేసి, అది భ్రమరావతి అని చెప్పేసి, లేకపోతే రైతుల్ని వేధించి పొలాలు తీసుకున్నారని చెప్పేసి, లేదంటే చంద్రబాబు నాయుడు అవినీతి చేశారని చెప్పేసి, ఇలాగా అనేక రకాలుగా చెప్పేసి అమరావతిని ఆపేసి తర్వాత మేము వస్తే మూడు రాజధానులు కడతామని చెప్పేసి అటు వైజాగ్ అన్నారు, కర్నూలు అన్నారు, చిత్తూరు అన్నారు చెప్పి ఏది చేయలేకుండా చేశారు. అలాంటి ఇలాంటి మనస్తత్వం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఈ వ్యక్తుల మనస్తత్వాలు ఎలా ఉంటాయంటే మనం చేసిందే కరెక్టు, వేరే వాళ్ళు ఏది చేసినా తప్పు తప్పు అనే భావంతో ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఆ మనస్తత్వాలు పోవాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థించడం తప్ప మనం వీళ్ళని ఏం చేయలేం.
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి చెప్తుంది, మేము ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల అభ్యున్నతి కోసం ప్రవేశపెట్టాము, అసలు దీనికి మేము ప్రవేశపెట్టిన బడ్జెట్కి ఈ బడ్జెట్కి పొంతనే లేదు, ఇదంతా అనక బాదుడి బడ్జెటే అంటున్నాడు కదా.
ఆ బాధుడు భరించలేకే కదా నూట యాభై ఒకటికి మీకు పదకొండు చేసింది. రెండు వేల పంతొమ్మిదికి ముందు మూడు సంవత్సరాల పాటు సుదీర్ఘ పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో మేడిపండు వలిచినట్టు ఏదో ఒక సామెత చెప్తారు, అలాగా నేను పరిపాలిస్తాను, మీ అందరికి కూడా విహార లోకంలో విహరిస్తా అని చెప్పేసి హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా ప్రతి ఒక్కళ్ళని కూడా తన యొక్క హింసించే ఇరవై మూడో రాజు పులికేసి లాంటి పరిపాలన చేసి ప్రజలు ఇలాంటి ముఖ్యమంత్రి ఉంటే మనం ఈ రాష్ట్రంలో బతకగలుగుతామని చెప్పి భయపడిపోయే పరిస్థితులు తీసుకొచ్చారు. అలాగే ఇంకా అనేకం. ఇవాళ మీరు బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు, ఏముంది మీ బడ్జెట్లో? ఆ రోజు మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ అంకెలు కానివ్వండి ఏదో చెప్తారు, అదంటారు, ఇదంటారు, అదంటారు, ఇదంటారు. చివరికి మీరు చేసింది ఏది నచ్చక ఈ మానవుడు తీసుకెళ్లిపోయి మిమ్మల్ని ఏ ఒక్క పని కూడా మీ ప్రభుత్వంలో చేసినది ఒక్క నిర్ణయం, ఏ ఒక్క నిర్ణయం కూడా దేవుళ్ళు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, కులాలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, పేదోళ్ళు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఎవరైనా సరే రైతులు కావచ్చు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా సరే మీ యొక్క పరిపాలన మెచ్చుకున్నోడు ఎవరు లేరు. కేవలం తెలుగుదేశం పార్టీకి అపోజిషన్ ఉండేవాళ్ళు కొంతమంది మీ పార్టీలో ఉన్నారు తప్పనిచ్చి ప్రజల పరంగా మిమ్మల్ని ఏ స్థాయిలో వ్యతిరేకించాలో ఆ స్థాయిలో వ్యతిరేకించేశారు. మీది నిజంగా ప్రజా పరిపాలన, ప్రజా బడ్జెట్ అయి ఉంటే మీకు రెండోసారి కూడా అధికారంలోకి వచ్చి ఉండేవాళ్ళు. మీ అధికారం నచ్చలా, మీ పరిపాలన నచ్చలా, మీ బడ్జెట్ నచ్చలా, మీ మీ మంత్రుల మాట తీరు నచ్చలా, మీ మంత్రుల హావభావాలు నచ్చలా, మీరు అసెంబ్లీ నడిపిన విధానం నచ్చలా, మీరు రాజకీయ ప్రతిపక్ష నాయకుల్ని గౌరవించే విధానం ప్రజలకు నచ్చలా, మీరు ప్రజల్ని గౌరవించే విధానం ప్రజలకు నచ్చలా. ఏదో అప్పులు తెచ్చాం, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేస్తున్నాం, పరిపాలన చేస్తున్నాం, ఇచ్చింది తీసుకోండి, అకౌంట్లో వేస్తున్నాం అని చెప్పేసి ఏదో చేసేసి ప్రజల్ని మాయ చేయాలని చెప్పి చూశారు. కాకపోతే ఏంటంటే ప్రజలు రాజకీయ నాయకుల కంటే కూడా తెలివైన వాళ్ళు ప్రజలు అవకాశం కోసం అదును కోసం ఎదురు చూస్తుంటారు. ఆ అవకాశం వచ్చినప్పుడు ఏ స్థాయిలో బుద్ధి చెప్పాలో మీకు ఆ స్థాయిలో చెప్పి అహంకారపూరితమైనటువంటి పరిస్థితులు ఎవరికి ఉండకూడదు అని చెప్పేసి ఏ అహంకారంతో నూట యాభై ఒకటిని చూసుకొని విర్రవీగిపోయారు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ, సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఆ చేసినటువంటి ఆ చేసినటువంటి దౌర్భాగ్యపు పనులు చేష్టలకి ఉక్కు ఉడికిపోయిన ఈ రాష్ట్రం మిమ్మల్ని తీసుకెళ్లిపోయి పదకొండులో కూర్చోబెట్టారు. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఇవాళ అది లేకపోతే మేము అసెంబ్లీ పోలేమని చెప్పేసి చిన్నపిల్లోడు మారం చేసినట్టు చేసుకునే పరిస్థితి మిమ్మల్ని కల్పించారు ఈ రాష్ట్ర ప్రజలు. కాబట్టి ప్రజాస్వామ్యంలో రాజులు ఎవరంటే ప్రజలే. మీరు చేస్తుంది ఏంటంటే రాజకీయ నాయకులు ప్రజలకు సేవ చేస్తామని చెప్పేసి హామీలు, అబద్ధాలు, నిజాలు అన్ని చెప్పేసి అధికారంలో వస్తారు కొంతమంది. వచ్చినప్పుడు ఇలాంటి పరిణామాలు వస్తుంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇవాళ హామీలు ఇచ్చారు, అమలు చేస్తున్నారు. ఒకటి ఒకటి అమలు చేసుకొని ప్రజల మన్నన పొందే విధంగా పరిపాలన ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం.
మరి ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి కానీ అనిల్ కుమార్ యాదవ్ కానీ ఆ నిన్న మొన్నటి ప్రెస్ మీట్ లో వాళ్ళిద్దరు మాట్లాడుతుంది ఏంటంటే కనుక చిన్న చిన్న పిల్లల్ని ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ళు ఉన్న చిన్న చిన్న పిల్లల్ని అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు, మేము అధికారంలోకి వస్తే ఇంతకు ఇంత బదులు తీర్చుకుంటామంటూ సవాల్ చేస్తున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
మీరు అధికారంలోకి వచ్చేది లేదు, బదులు తీర్చుకునేది లేదు. చిన్న చిన్న వాళ్ళు అంటే వాళ్ళు ఎవరైతే ఏ స్థాయిలో తప్పు చేశారో ఆ స్థాయిలో వాళ్ళే అరెస్టులు అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళు మంచోళ్ళు అయితే మీరు కోర్టుకు వెళ్ళండి, వాళ్ళ మీద మా మంచి కార్యకర్తలు నోట్లో ఏలు పెట్టినా ఏది పెట్టినా కొరకనటువంటి చిన్న పిల్లలు మా వాళ్ళు, ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు అని అని చెప్పేసి మీరు ప్రైవేట్ కేసులు వేసుకోండి, కోర్టులో కేసులు పెట్టండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఇవాళ మీరు కూడా చేయండి.
బండబూతులు తిట్టి, అమ్మనా బూతులు తిట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే అరగంటలో లేపేస్తా, పావు గంటలో లేపేస్తా, పుట్టుకల గురించి, కులాల గురించి ప్రస్తావించి, జాతుల గురించి, మతాల గురించి అరగంటలో లేపేస్తా, పావు గంటలో లేపేస్తా అని చెప్పేసి చండాలమైన భాష ఉపయోగించేసి ఫేస్బుక్లో పోస్టులు పెట్టేసి, నువ్వు వాడికే పుట్టావా, నీకు వాడి రంగు వచ్చిందా, నువ్వు వీడికే పుట్టావా, నీకు ఈడి రంగు వచ్చిందా, నువ్వు అట్లాంటోడివి, నువ్వు ఇట్లాంటోడివి అని చెప్పేసి ప్రతిపక్ష నాయకుల్ని కావచ్చు, ప్రతిపక్ష నాయకులు బిడ్డల్ని కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కుటుంబీకులు, ఇంట్లో ఉన్న భార్యల్ని కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హింసించే విధంగా ఆ రోజు ఆ రోజు కానీ ఇప్పటికి కూడా ఇంకా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది పిల్ల సైకిల్ చేస్తున్నటువంటి పనులు. మరి ఇలాంటి వాళ్ళని కేసులు పెట్టకుండా వదిలేస్తే సమాజాన్ని రేపు మీరు ఏం సమాధానం చెప్తారు?
అంటే సినిమా తీస్తే అరెస్ట్ చేస్తారా అని అడుగుతున్నారు. ఆర్జీవీ గురించి సినిమా తీస్తే అరెస్ట్ చేస్తారా మీరు? మీరు తీసుకోలేదా సినిమా? అలాగే చూస్తే కనుక వర్రా రవీంద్రారెడ్డి ఏదైతే అమాయకుడు, అతన్ని అరెస్ట్ చేస్తున్నారు, థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తున్నారు, కళ్ళ గంతలు కట్టి కొట్టేశారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు? జగన్మోహన్ రెడ్డి అంటున్నారు
ఆ సినిమాలు తీస్తే అరెస్ట్ చేయరు. సినిమాలు తీస్తే సినిమా సినిమాగా తీసుకుంటే ఆయన చాలా సినిమాలు తీసుకోవచ్చు, పాత్రల్ని మలుచుకోవచ్చు, జరిగిన తప్పుల్ని ఎత్తి చూపించుకోవచ్చు. దాన్ని ఎవరు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా సినిమా వాళ్ళ విషయంలో సినిమాల గురించి ఎప్పుడు ఆయన మాట్లాడుకోవాలి. ఆయన వ్యతిరేకంగా చాలా సినిమాలు తీశారు. ఇప్పుడు కాదు, తొంభై ఏడులో తొంభై ఆరులో కాడి నుంచి కూడా దాసరి నారాయణరావు గారు తీసింది ఒసే రాములమ్మ సినిమా చంద్రబాబు నాయుడు గారు పూర్తి వ్యతిరేకం. మోహన్ బాబు తీసిన అడవిలో ఉన్న కలెక్టర్ గారి సినిమాలు ఇవన్నీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకం తీశారు. తొంభై తొమ్మిది ముందు సంగతి నేను చెప్పేది. మరి వాళ్ళని ఆ రోజుల్లో ఏం చెప్పలేదు. ఆ తర్వాత చాలా మంది కూడా చంద్రబాబు గారు నాయుడు గారి మీద వ్యతిరేకం చాలా సినిమాలు తీశారు. ఇవాళ ఆర్జీవీ సినిమాలు తీస్తే దానికి తప్పేం లేదు. కాకపోతే జరిగిన పరిణామాల్ని వేరే రకంగా చిత్రీకరించి ఒక మహానుభావుడు ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్ర మీరు సినిమాలు తీస్తే ఆ సినిమాలో ఆయన కథని కథగా చూపించుకోండి, తప్పులేదు. దాంట్లో విలన్గా ఎవరిని చూపించాడు? చంద్రబాబు నాయుడు గారిని విలన్గా చూపించారు. ఎందుకు చూపించాలా? మీకు అంత అవసరం ఏమొచ్చింది? చంద్రబాబు నాయుడు గారు ఏం విలన్ చూశారు మీరు? లేదు మీరే మంచోళ్ళు అసలు. బూతు సినిమాలు తీసుకొని ఆడవాళ్ళ కాళ్ళు నాకి ఫోటోలు పెట్టుకొని ఫేస్బుక్లో కాలం గడిపి ఫ్యాక్షన్ సినిమాలు తీసి ఏమీ లేని సినిమాలు ఒక్క చిన్న చెట్టు కదిలించి సినిమాలు తీసి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసుకొని బతికి రామ్ గోపాల్ వర్మ, బూతు సినిమాలు తీసుకొని బతికి రామ్ గోపాల్ వర్మ చంద్రబాబు నాయుడు గురించి సినిమాలు తీస్తే చూస్తూ ఊరుకోవాలా? వర్రా రవీందర్ రెడ్డి అన్నారు. నిజంగా బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవరైతే వర్రా రవీందర్ రెడ్డి ఫేస్బుక్ చూసేసి అతను పెట్టిన దాంట్లో ఫేక్ ఎలా అయింది?
ఫేక్ అంట కదా
ఇక అది ఫేక్ అంటే ఈ ప్రజాస్వామ్యమే ఫేక్, మీరు చెప్తున్న మాటలు ఫేక్, ఇంతకంటే ఫేక్ ఇంకోటి ఉండదు. ఫేక్ అని ఎలా అయింది? అతన్ని ఫేస్బుక్ లో డైరెక్ట్ గా పెట్టేసి వాడి పెళ్ళాం ఈడి పెళ్ళాం, వాడి కథ ఈడి కథ, నువ్వు వాడికి పుట్టా నువ్వు వీడికి పుట్టా అన్న చండాలమైన పోస్టులు పెడితే అది ఫేకా? ఫేక్ ఎలా అయింది? మీరు నిరూపించుకోండి కోర్టులో.
అని టీడీపీ వాళ్ళు పెట్టారు, వాళ్ళని మేము అరెస్ట్ చేశాం కూడా, కావాలని ఇప్పుడు ఇతను ఇరికిచ్చారు దీంట్లో అంటున్నాడు కదా. మరి
సరే, ఇప్పుడు మీరు నిజంగా మీరు చెప్పింది నిజమైతే ప్రైవేట్ కేసులు వేసుకోండి, కోర్టుకు వెళ్ళండి. అది ఎవరైతే తప్పు చేసి ఉంటారో నిజంగా వర్రా రవీందర్ రెడ్డి అనే అతను తప్పు చేయకపోతే కోర్టు నుంచి అతను కాపాడుకోండి. కాపాడుకొని అది తప్పుడు కేసులు పెట్టేసి వేధించిన వాళ్ళని వాళ్ళని కోర్టుకు లాగండి. మీరు మీ కాదంది ఎవరు? ఇప్పటికి కూడా ఇవాళ SriReddy కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, లేదంటే రామ్ గోపాల్ వర్మ కావచ్చు, ఎవరైనా సరే ఇప్పుడు మాది తప్పు అయిపోయింది, మేము రాజకీయాలు మాట్లాడడం, మేము కొద్దిగా రాజకీయాలు దూరంగా ఉంటాం. ఎందుకు వచ్చింది కర్మ? ఎందుకు వచ్చింది? ఆ రోజు నోటికి వచ్చినట్టు మాట్లాడతాం ఎవరిచ్చారు మీకు? వాక్ స్వాతంత్రం ఇస్తే దానికి కూడా ఒక పరిధులు ఉంటాయి, ఒక హద్దు ఉంటది. హద్దు మీరేసి ఆ రోజు మదపెక్కిన ఒళ్ళు తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి డబ్బుల కోసం ఆశపడి, ఎవరో ఇచ్చే చిల్లర డబ్బుల కోసం ఆశపడి మీరు సెలబ్రిటీలుగా ఉండేసి మీ ఇష్టం వచ్చినట్టుగా వీడియోలు తీసేసి ఫేస్బుక్లో పెట్టి ఎక్కడో హైదరాబాద్ బతికే సన్నాసులు ఈ రామ్ గోపాల్ వర్మ, ఈ పోసాని కృష్ణమురళి, ఆ SriReddy, వీళ్ళు ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడేసి చంద్రబాబు నాయుడు గారిని తిట్టేసి, లోకేష్ గారిని తిట్టి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని ప్రతి ఒక్కళ్ళని తిట్టేసి ఇవాళ వచ్చేసి పాలు తాగిన పిల్లిలా కూర్చొని మా కుటుంబాల గురించి ఆలోచిస్తాం, రాజకీయాల గురించి ఆలోచించాం, ఇంకా సినిమాల గురించి మాట్లాడుకుంటాం. ఎక్కడికి పోయింది ఐదు నెలల క్రితం ఈ బుద్ధి? అప్పుడేం తిన్నారు, ఇవాళ ఏం తింటున్నారు? ఆ రోజు తిన్నది ఈ రోజు కూడా తింటున్నారు. ఎందుకు లేదు ఆ రోజు బుద్ధి? ఏ డబ్బులు కమ్ముడిపోయారు? కంపల్సరీ కూడా మీరందరూ కూడా చట్టం ముందు నిలబడాల్సిందే. మీరు చేసిన తప్పుని ఎదుర్కొని శిక్ష అనుభవించాల్సిందే.